శంకరాచార్య మధ్యమం విధుశేఖర భారతి పర్యంతం వందే గురు పరంపరం. భారతీ కరుణాపాత్రం భారతీపదభూషణం భారతీపదమారూఢం భారతీ తీర్థమాశ్రయే. విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినాం వందే వేదాంత తత్వజ్ఞం విధుశేఖర భారతి. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ. ఆదిశంకరాచార్యుల గురించి మాట్లాడే కన్నా ముందు ఒక చిన్న విషయం చెప్తానండి. నేను ఒక ఏడెనిమిది రోజుల క్రితము కంచి వెళ్ళాను. అక్కడ అక్కడ అంటే ప్రతి సంవత్సరం వెళ్తుంటాము, అక్కడ అభిషేకం చేసుకున్నాము. ఆ తర్వాత శ్రీకాళహస్తి వచ్చి జ్ఞానప్రసురాంబ అభిషేకం కూడా చేసుకున్నాము. వారి కరుణ ఏమో ఇక్కడ ఇంతమంది కామాక్షి దేవతలు, ఇంతమంది ఆర్యాంబల దర్శనం చేసుకోవడానికి నన్ను ఇక్కడ పంపించారు. ఎందుకనంటే మీరందరూ కూడా ఆ అమ్మ స్వరూపాలే. అందుగురించి ఆదిశంకరాచార్యులు తన తల్లికి మాట ఇచ్చాడు, అమ్మా నువ్వు ఎప్పుడు నన్ను గుర్తు చేసుకుంటే అప్పుడు వస్తానని చెప్పేసి. అలాగే నా మిత్రుడు విశ్వనాథ్ విజయ్ కుమార్ గారు నన్ను ఇక్కడికి రమ్మన్నారు, ఒక ఐదు పది నిమిషాలు ఏదైనా మాట్లాడండి అని. ఆదిశంకరాచార్యుల గురించి మనం ఐదు పది నిమిషాలు మాట్లాడుకోవడం అది అవివేకం కూడా. కానీ ఒక్క విషయం చెప్తాను, వారు నాలుగు పీఠాలు స్థాపించినప్పుడు ముఖ్యమైనది శృంగేరి. అయితే మనం ఏమనుకుంటామంటే శృంగేరి ఈ కలియుగంలోనే పన్నెండు వందల సంవత్సరాల క్రితం ఆదిశంకరాచార్యులు తను పుట్టిన తర్వాత స్థాపించారనుకుంటారు. కాదండి, అది త్రేతాయుగం నుంచి ఉన్నది. రామచంద్రమూర్తి పుట్టడానికి కారణమైన ఋష్యశృంగ మహర్షి యొక్క తపస్సు చేసిన స్థలం అది. ఆ ఋష్యశృంగ మహర్షి పేరే శృంగేరి కింద వచ్చింది. అందులోకి ఈ మూడు సార్లు అంటే అప్పుడు ఏమి ఫెసిలిటీస్ లేవు. ఆదిశంకరాచార్యులు ఉన్నదే ముప్పై రెండు సంవత్సరాలు, ఎన్ని భాష్యాలు రాశారు, ఎన్ని సూత్రాలు రాశారు, అవన్నీ మనకిస్తూ మూడు సార్లు దక్షిణం నుంచి ఉత్తరం, ఉత్తరం నుంచి దక్షిణంకు ప్రయాణం చేశారు. అంతేకాకుండా ఇంకొక విషయం ఉందండి, మన యొక్క ఈ సనాతన ధర్మమైన ఈ భారతదేశంలో అవతార పురుషులందరూ కూడా ఉత్తర భారతదేశంలో పుట్టారు. రామచంద్రమూర్తి అనుకోండి, శ్రీకృష్ణ భగవానుడు అనుకోండి. దక్షిణ భారతదేశంలో అందరు ఆచార్యులు పుట్టారు. శంకరాచార్యులే కావచ్చు, రామానుజులే కావచ్చు, మధ్వాచార్యులే కావచ్చు. అంటే సెక్ట్ ఏదైనా సరే ఒక్కొక్కరు ఒక్కొక్క దోవలో మనకు మార్గదర్శకంగా ఉన్నారు. ఇదే ఆదిశంకరాచార్యులు ఉభయ భారతిని మండనమిశ్రను తన యొక్క దీంట్లో ఓడించిన తర్వాత ఆవిడ సరస్వతీదేవి, అపర సరస్వతీదేవి, తన నుంచి ఒక వరం తీసుకున్నాడు. అమ్మా నేను ఒక పీఠం స్థాపించాలి, ఆ పీఠం స్థాపించేది ఎక్కడ అంటే నువ్వు ఎప్పుడు వెనక్కి తిరిగి చూస్తే నేను అక్కడ ఆగిపోతానని.
వారు ఇంకొకటి కూడా మనం ఆలోచించాలండి, వారు పుట్టింది కేరళ, కానీ కేరళలో ఆదిశంకరాచార్యులది ఏ ఒక్క పీఠం కానీ ఏది లేదు. ఉన్నది ఏంటంటే శృంగేరి, ద్వారక, పూరి, బద్రి, కంచేడు. అయితే ఎప్పుడైతే శృంగేరికి వచ్చారో, వచ్చినప్పుడు మధ్యాహ్నం పన్నెండింటికి అనుష్ఠానం చేసుకోవడానికి ఆ తుంగా నదిలో స్నానానికి వెళ్ళేటప్పటికీ ఆ నది ఒడ్డున ఒక కప్ప అప్పుడే గర్భ గర్భిణిగా ఉండి పిల్లలు పుట్టడానికి తన నొప్పులు పడుతుంది. అయితే మట్ట మధ్యాహ్నం ఆ ఎండలో ఒక పాము దానికి నీడబెట్టింది. అంటే పరస్పరమైన విరోధ జంతువులు, శత్రుత్వం కూడింది. అంటే ఆ స్థలం ఎంత గొప్పది. కారణం ఏంటంటే ఋష్యశృంగ మహర్షి తపస్సు చేసుకున్న స్థలం అది. అక్కడ తాను వెనక్కి తిరిగి చూసేటప్పటికి ఆ సరస్వతీదేవి శారదాంబగా అక్కడ వెలిసింది. తర్వాత ఆదిశంకరాచార్యులే ఈ చంద్రమౌళి కైలాసం వెళ్ళి చంద్రమౌళీశ్వరుడైన లింగాలను తెచ్చి ప్రతి మట్ట ప్రతి పీఠంలో పెట్టి అక్కడ ఇప్పటికీ మీరు అందరూ చూసే ఉంటారు. ఏదో గురువు నాకు శృంగేరి మీద ఉన్న భక్తితోటి ఇంకెక్కువ చెప్తున్నానేమో, ప్రతిరోజు ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే రాత్రి ఎనిమిదిన్నరకు జగద్గురులే ఆ యొక్క చంద్రమౌళీశ్వరుడికి అభిషేకం చేస్తారు. మనకు కూడా ఇప్పుడు శంకరా ఛానల్ వాళ్ళు ప్రతి వారం కూడా మనకు లైవ్ టెలికాస్ట్ చూపెడుతుంటారు. ఇంకా ఇక్కడికి వచ్చేటప్పటికి సౌందర్యలహరి గురించి చెప్పాలంటే దానికన్నా ఇంకా క్లుప్తంగా చెప్పాలంటే అమ్మను ఇన్ని నూరు శ్లోకాల కన్నా కూడా అమ్మ అంటే చాలంట. ఎందుకంటే ఆ తల్లి ఎలా ఉంటుందంటే కామాక్షే కావచ్చు, శారదాంబనే కావచ్చు, మీ అందరికీ కూడా తెలుసు, మీకు అనుభవం ఉంది. మీ బిడ్డ పుట్టిన వెంటనే మీకు డాక్టర్ కావచ్చు, నర్సు కానీ ఎలా ఇచ్చారు, ఒక పాత గుడ్డలో చుట్టి మెత్తగా ఇక్కడ ఇస్తే మీరు పొత్తిళ్ళల్లో పెట్టుకున్నారు ఆ సమయంలో. అదేవిధంగా ఆ తల్లిని అమ్మా అని పిలిస్తే చాలు, అది లలిత సహస్రనామమే కావచ్చు, సౌందర్యలహరే కావచ్చు, మనకేది రాదండి. దుర్గా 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 అంటే కూడా మనల్ని ఇలా పొత్తిళ్ళల్లో పెట్టుకొని మనల్ని కాపాడుతుంది. అందుగురించి మా గురువులు ఎప్పుడు ఏం చెప్తారంటే అన్నిటికైనా సులువుది ఏంటిదంటే నామస్మరణ. మనం ఏమి చేసినా చేయకపోయినా కానీ మనం నామస్మరణ చేస్తూ పోవాలి కలియుగంలో అని. అయితే మనకేమనిపిస్తుందండి, ఏమండి మనకు వాక్కు ఉంది కనుక చేస్తాము, వాక్కు లేనివాడు మూగవాడు ఏం చేస్తాడు, అతను ధ్యానం చేసుకోవచ్చు. ధ్యానం చేసుకోవడం కూడా రాదనుకోండి, ఈ గుండె లబ్డబ్ లబ్డబ్ అంటుంది కదా, ఆ లబ్డబ్ అనేది దుర్గా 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 లేదా కామాక్షి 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 అంటే సరిపోతుంది. మనకి ఎన్ని క్షేత్రాలు ఉన్నాయండి, ప్రతి క్షేత్రంలో ఆ తల్లిని మనం దర్శించుకోవచ్చు. ఆదిశంకరాచార్యులు మొత్తం భారతదేశం అంతా తిరిగి ఎక్కడెక్కడ శ్రీచక్రాలను స్థాపించారు. అఖిలాండేశ్వర అమ్మవారి దగ్గరికి వెళ్తే ఆ కుండలాలలో ఆ శక్తిని అంతా నింపేశారు. ఆ కుండలాలను చూస్తే చాలు మనకు మన జన్మ ధన్యమవుతుంది. అందులోకి మీరందరూ కూడా సౌందర్యలహరిన మీరు పఠిస్తున్నారు, లలిత సహస్రనామాన్ని పఠిస్తున్నారు. అది ప్రతి ఒక్క అక్షరము అది మంత్రమే.
మనం ఏమనుకుంటున్నామంటే మనం ఆ సహస్రనామం చదువుతుంటే చదువుతున్నాం అనుకుంటాం, కానీ ఒక్కొక్క అక్షరం మంత్రం. ఇంకొకటి ఏమంటే గురువులు మనకు లలిత సహస్రనామం చదువుకోండి అంటారు. ఇలాంటి గురువులు మనకు చెప్తారు, పెద్దవాళ్ళని అడిగే మనం చేసుకోవాలి. సౌందర్యలహరి కావచ్చు, లేదా లలిత సహస్రనామమే కావచ్చు, ఏదైనా జగద్గురువులను కానీ ఇలా పండితులైన వీళ్ళని అడిగి తీసుకోవాలి. అయితే అది వారు మనకి ఇచ్చినప్పుడు మీరు చెయ్యండి సౌందర్యలహరి అంటే సౌందర్యలహరి అన్న ఒక మాట అది అక్షరాలు కాదు, అమ్మవారిని మనకిస్తున్నారు. ఆ అమ్మవారిని మనకిస్తే దాన్ని మనం పెంపొందించుకోవాలి. రెండోది ఏమంటే మనం తిరిగి గురువులకు మనం ఏమి ఇవ్వగలుగుతాము? మనం ఏమి ఇచ్చినా గురువులు ఇలా చేయి పెడతారంతే. వారి రుణం మనం తీర్చుకోవాలంటే ఒక్కటికి నాలుగు సార్లు మనం ఈ యొక్క సాధన చేస్తూ పోవాలి. ఈ సాధన చేయడం వల్లనే మనము మన జీవితాలు ధన్యమవుతుంది. ఇవన్నీ కూడా ఏంటిదంటే ఇవి ముందు మన నెక్స్ట్ జనరేషన్ అనుకోండి, ఆ జనరేషన్కి అనుకోండి, ఒక వృక్షం మాదిరిగా పెరిగి వాళ్ళకు నీడ ఇస్తుంది. అయితే మనకు అన్నీ ఎప్పుడు మనం ఆలోచించేది ఏంటంటే ప్రతిదీ డబ్బు రూపంలో ఏమొస్తుంది అంటారు. డబ్బు రూపంలో ఏమొస్తుందో తెలియదు, కానీ మనకు మానవ జన్మ ఇచ్చింది ఎందుకంటే పాపపుణ్యాలు సమానమైనప్పుడు ఈ జన్మ ఇచ్చి దీన్ని వృద్ధి చేసుకోమంటున్నారు. మనకి ఈ జన్మలనే మోక్షం వస్తుందా అంటే మనకు తెలియదు, కానీ మళ్ళీ వచ్చే జన్మ ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో ఏ పందిగానో ఏ కుక్కగానో ఏ ఇంకొక దానిగా పుట్టకుండా మళ్ళీ మానవ జన్మ, ఉత్తమమైన మానవ జన్మ ఎత్తితే ఇంకొకసారో ఇంకొకసారో మోక్షం తప్పకుండా వస్తుంది. కావాలంటే ఒకటే ఒకటే ఏంటంటే అనుక్షణం మనకు ఇష్టదైవం శ్రీహరే కావచ్చు, శివానే కావచ్చు, శ్రీమాతే కావచ్చు, ఏదో ఒకటి మనం చెప్తూ పోవాలి. అందులోకి మీ అందరికీ ఒక అదృష్టం ఏంటంటే, అంటే ఇప్పుడున్న జనరేషన్ ఉద్యోగాలలో పోతున్నారు, కానీ మీరు వంట వండేటప్పుడు కూడా లలిత సహస్రనామం చేశారనుకోండి, అది మామూలు అన్నం కాదు, అమ్మవారికి ఇచ్చిన మీరు ఒక నైవేద్యం లాగా మనకు ఉంటుంది. దాన్ని చూడండి, ఇంట్లో తినేదానికి హోటల్లో తినేదానికి ఎంత తేడా ఉంటుంది. ఈ విధంగా మనం చెప్పుకుంటూ పోతుంటే అమ్మ కృప ఎంతో ఉంటుంది. ఆదిశంకరాచార్యులు ఉన్నదే ముప్పై రెండు సంవత్సరాలు ఇన్ని చేయగలిగారు, ఇన్ని విత ఇన్ని అప్పుడు ఆ సమయంలో బోలెడన్ని మతాలు వచ్చాయి, అవన్నీ ఖండిస్తూ మళ్ళీ మన సనాతన ధర్మాన్ని పెంచారంటే ఆ పెంచిన దాన్ని ఇంకా మనం పెంపి పెంచుకోవాలి. ఎందుకంటే ఈ రోజులలో మనం చూస్తున్నాము ప్రపంచం మొత్తం కూడా ఈ మతం అనే పిచ్చిలో పడి మన మన యొక్క సనాతన ధర్మాన్ని దాన్ని అటాక్ చేయాలనే అభిప్రాయంతో ఉంటున్నారు. దాన్ని చేయకుండా ఉండాలంటే మనం ప్రతి ఒక్కరం కూడా మనం ఇది సాధన చేస్తూ పోతుంటే ఇంకా మనకు ఆ ఆదిశంకరాచార్యుల యొక్క కరుణ, జగద్గురువుల యొక్క కరుణతోటి అమ్మవారు ఇంతకుముందు చెప్పినట్టుగా ఆ పొత్తిళ్లలో మనల్ని పెట్టుకొని మనల్ని చల్లగా చూస్తుందని ఈ క్షణాన్ని చెప్తున్నాను. ఎందుకంటే ఇప్పటికే సమయం చాలా అయిపోతుంది. గురుగారు మొదలు పెడితే టూ అవర్స్ అంటే ఎయిట్ థర్టీ అవుతుంది. జై శ్రీరామ్.